ఇంతవరకు న్యాయం జరగలేదు. వాళ్ళకు ఉండేది ఒకే ఒక తమ్ముడు సార్, ఒకే ఒక తమ్ముడు, ఇద్దరు అక్కగారులు. వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదు, వాళ్ళకి న్యాయమే జరగలేదు. నిన్నటి ఇంకా రెస్పాన్సిబిలిటీ లేదు డాక్టర్లు. యా నెల్లూరే గానీ యా కందుకూరే గానీ మాకు ఫోన్లు చేసి మేము పది గంటలకు బాడీ ఇస్తామన్న వాళ్ళు ఇప్పుడు
ఏం గునా తెగే మారలే ఇప్పుడల్లా కదా. తెలుసుంటుందా మ్యాటర్ సిఐ కన్నా? తెలుసు తెలుసు, డిఎస్పీ కూడా తెలుసు.
ఇంతవరకు న్యాయం జరగలేదు. వాళ్ళకు ఉండేది ఒకే ఒక తమ్ముడు సార్, ఒకే ఒక తమ్ముడు, ఇద్దరు అక్కగారులు. వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదు, వాళ్ళకి న్యాయమే జరగలేదు. నిన్నటి ఇంకా రెస్పాన్సిబిలిటీ లేదు డాక్టర్లు. యా నెల్లూరే గానీ యా కందుకూరే గానీ మాకు ఫోన్లు చేసి మేము పది గంటలకు బాడీ ఇస్తామన్న వాళ్ళు ఇప్పుడు చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలము, పలమనేరు నియోజకవర్గము, బేలపల్లి గ్రామము సార్. బేలపల్లి గ్రామము. మా పిల్లోడు ఒకడు డ్రైవింగ్ చేసేవాడు, బొలెరో డ్రైవరు. వాడు హొసూరు నుంచి గుంటూరుకి లోడింగ్ వేసుకోపోతాడు, పూల్ లోడు. పోయే దారిలో కందుకూరు దగ్గర యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగిన నెక్స్ట్ మినిట్ బాడీని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్లినప్పటి నుంచి ఏ డాక్టరే గానీ ఏ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం లేదు. ఈ రోజు మార్నింగ్ పది గంటలకు బాడీ ఇస్తామన్నారు, బాడీ కూడా ఇవ్వలేదు. ఇంతవరకు డాక్టర్ ఫోన్ చేస్తే వాళ్ళు ఇంతవరకు రెస్పాన్సిబుల్ లేదు, డాక్టర్ కూడా అక్కడికి వెళ్ళలేదని చెప్పినారు. మాకు మేమేం చేయాలో తెలియక మేము ధర్నా చేస్తున్నాం సార్.
ఎమ్మెల్యే మాకు సహాయం చేయాల.
మాకు ఇంతవరకు బాడీ చేయలేదు.
ఎమ్మెల్యే మాకు సాయం చేయాలి. ఇంతవరకు అక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరన్నా మా పెద్దోళ్ళు వచ్చి తీసుకుంటే మేము బాగుంటాం సార్. మేము దళితులు, మాకు ఇంతవరకు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు, మాకు ఎవరు లేరు, వాళ్ళకి ఎవరు లేరు. ఇద్దరు అక్కోళ్ళు, ఒక అమ్మగారు ఉన్నారు, వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. వాళ్ళకి న్యాయం చేయాలి. ఇంతవరకు మేము నిన్నటిని ఇంకా ఎంతో ప్రెషర్ చేస్తే ఈ రోజు మార్నింగ్ పది గంటలకి బాడీ ఇస్తామన్నారు, మాకు బాడీ కూడా ఇవ్వలేదు. ఇంత ఇప్పుడు ఫోన్ చేస్తే డాక్టర్లు ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు, బాడీ మార్చరీలోనే పారే అయినారని చెప్పారు మాకు. ఇంత సార్
ఎప్పుడు జరిగింది యాక్సిడెంట్?
మూడు రోజులు అవుతుంది సార్.
నిన్న ముప్పై ఒకటి ముప్పై ఒకటి నాలుగు గంటలు మూడున్నర నాలుగు గంటల మధ్య యాక్సిడెంట్ జరిగింది. అప్పటి నుంచి రెస్పాన్సిబిలిటీ లేదు, బాడీ మాత్రం తీసుకొని మార్చిలో పారే అయినారు. ఇంతవరకు బాడీని ఏం చేయనారు ఏమని కూడా మాకు తెలుస్తాను లేదు సార్. బాడీని కూడా మాకు చూపిలేదు. మాకు ఈ రోజు పది గంటలకు బాడీ ఇస్తామన్నారు, బాడీ కూడా ఇవ్వలేదు. మా దళితులందరూ కలిసి మేము ధర్నా చేస్తాం, మాకు న్యాయం చేయాలి. అమర్నాథ్ రెడ్డి వచ్చి మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం చేసి మమ్మల్ని ఆ బాడీని మాకు తీసుకొచ్చి ఇస్తే మాకు అంతే సంతోషం సార్. మాకు ఇంకేం వద్దు, అవసరం లేదు.
మా చిత్తూరు డిస్టిక్ బోయపల్లి మండలం బేలపల్లి గ్రామ పంచాయతీలో ఎస్సీ కాలనీలో భాస్కర్ అన్న వ్యక్తి ఏమే నెల్లూరు దగ్గర నెల్లూరు దగ్గర కందుకూరు దగ్గర యాక్సిడెంట్ అయినాడు.
నెల్లూరు దగ్గర కందుకూరు
ఎప్పుడు మూడు రోజులు అయింది. మూడు రోజుల క్రితము పోస్ట్ మాత్రం ఏమి కానీ లేదు. ఏమి చెప్పినా మాకు రెస్పాన్స్ లేదు. అందువల్ల మేము ఇంతవరకు చూస్తుంది ఇప్పటికి పోస్ట్ మార్టం లేని దానికి మేము మా వదిన మా పిన్ని అంతా చేరి మా చెల్లి మేము ధర్నాకు దిగిందాము. ఎమ్మెల్యే కానీ వచ్చి మాకు న్యాయం చేయాలని, మా దళితులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
వాళ్ళ అమ్మ కూడా ఉండలేదా ఈడ పక్కనే? వాళ్ళమ్మ వాళ్ళక్క సార్.
రసికన్లు
యాభైలైనా ఒకటైనా పోయేదానికి అవన్నీ కాదు.
మాకు ఇప్పుడు బాడీ కావాలా?
రోడ్డు బ్లాక్ చేసి అది ఏమేమి కాదు, అనవసరం ఇబ్బంది పడతారు.
ఇచ్చేలా, ఇచ్చేయి ఇచ్చేయి
నేను చెప్పేది నాకు తెలుసులే కానీ అవన్నీ ఇప్పుడు
ఇచ్చేయి మా బాడీ మాకు.
నువ్వు ఉన్నా ఆడేమన్నా చెప్పినా.
యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది? నెల్లూరు నెల్లూరులో చేయాల ఏడ రోడ్లు బ్లాక్ చేసి చేస్తే ఒక్క నిమిషం చెప్పేది నాబా, నేను చెప్పేది తర్వాత చెప్పు నాయన. ఇప్పుడు ఇంటి సమస్యని నువ్వంతా ప్రజలందరికీ ఇబ్బంది కలిగించే విధంగా ఇవన్నీ పెట్టడం పద్ధతి కాదు.
సార్
మంచిగా తీస్తే పక్కన ఉంటే బాగుంటది.
కరెక్ట్,
కావాల్సింటే సమస్య అక్కడ కాబట్టి అక్కడ మాట్లాడితే బాగుంటది.
మేము అక్కడ పోయే లేదు
ఎ- అక్కడ పోయేది లేదంటే ఈడ రోడ్డు మీద ఇదంతా బ్లాక్ చేస్తావా? రోడ్డు రోడ్డు మీద ఇదంతా బ్లాక్ చేస్తారా మీరు?
ఎమ్మెల్యేకి
అంటే మీ ఇష్టం వచ్చినట్టు బ్లాక్ చేస్తారా? మీ- ఆ, మీకు ఇష్టం వచ్చినట్టు బ్లాక్ చేస్తారా అంతేనా?
ఎమ్మెల్యే.
సార్ మూడు రోజులు అవుతుంది సార్.
మీరు కాల్ చేసి ఇప్పుడు సరే ఆడ అయిపోయింది, మా దగ్గర కన్నా వచ్చింటే ఫోన్ చేసి ఆయన గుంపులో ఉన్నప్పుడు నేను కూడా మాట్లాడతా.